రామారావు గారు మెచ్చినటువంటి నగరం ఇది. మన అభిమాన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దినటువంటి నగరం ఇది. ఇప్పుడే వాసు గారు చెప్పారు, సాంస్కృతిక కేంద్రంగా నడిచినటువంటి నగరం ఈ రాజమహేంద్రవరం నగరం. ఇక్కడ గురించి మాట్లాడుకోవాలనంటే చరిత్రలో ఎన్ని పేజీలు తిప్పినా సరే చెరగలేనటువంటి ముద్ర మన తెలుగు వారి సంస్కృతిలో నిలిచినటువంటి నగరం మన రాజమహేంద్రవరం నగరం అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. అంటే ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి నగరానికి ఈ 5 సంవత్సరాల్లో బూజు పట్టినటువంటి విధంగా అక్రమాల గురించి, అన్యాయాల గురించి, దౌర్జన్యాల గురించి మాట్లాడేటటువంటి పరిస్థితికి వచ్చామనంటే మన రాజమండ్రి ప్రజలకి ఎంత పరువు తక్కువ ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలని తెలియజేస్తున్నాను. ఈ రోజు రాజమండ్రి 5 సంవత్సరాల గురించి మాట్లాడుతుంటే దేని గురించి ప్రస్తావించాల్సి వస్తుంది? ఈరోజు నేరాలకి నగరంగా ప్రస్తావిస్తున్నాం, బ్లేడు బ్యాచ్కి కేంద్రంగా ప్రస్తావిస్తున్నాం, ఆడపడుచులు స్వేచ్ఛగా తిరగలేనటువంటి నగరాలుగా ప్రస్తావిస్తున్నాం. మరి ఇటువంటి చెత్త పేరు ఈ నగరానికి తీసుకొని వచ్చినటువంటి నాయకులకి రాబోతున్నటువంటి ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా లేదా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు సిద్ధమా అని. మేము సిద్ధమే కాదు, యుద్ధానికి రెడీగా ఉన్నామనేది తేల్చి చెప్పాలి. ధర్మ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం, మా రాజమండ్రిని కాపాడుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నది ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా నడుం బిగించి మరి వచ్చే ఎన్నికల్లో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు క్రైమ్ క్యాపిటల్గా, డ్రగ్స్ క్యాపిటల్గా, నేరస్తులకి క్యాపిటల్గా ఈ యొక్క రాజమహేంద్రవరాన్ని నగరాన్ని ఈరోజు తయారు చేశారు. అటువంటి నాయకుల గురించి ఈరోజు పెద్దలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ కూడా మిస్ అయ్యే అవకాశం లేదు. నేను కూడా ఈరోజు పట్టణం వచ్చి ర్యాలీ తీస్తే దిష్టి బొమ్మల్లాగా ఎటు చూసినా సరే మిస్ అవ్వకుండా ఫ్లెక్సీలు అన్నీ కూడా వాళ్ళవే ఉన్నాయి. ముందుగా అనుకున్నాను, ఇంత చక్కగా పసుపు తోరణాలు కట్టారే, చాలా అందంగా ఉంది నగరానికి, చాలా చక్కగా ర్యాలీలు కూడా చేస్తున్నారు, ఎంతో మంది జన సమీకరణతో ఈరోజు పట్టణం అంతా కూడా సర్వసుందరంగా తయారైంది. పట్టణానికి ఒక్కసారి దిష్టి తీస్తే బాగుంటుందని మనసులో అనుకున్నాను. కానీ వాళ్ళు ఫ్లెక్సీలు చూసిన తర్వాత దిష్టి బొమ్మలు మరి ఏమి కూడా అవసరం లేదు, దిష్టి తీయడానికి కూడా ఏర్పాట్లు వాళ్ళే చేసుకున్నారని కూడా తెలియజేసుకుంటున్నాను. అసలు ఎంత పబ్లిసిటీ, పని లేకుండా పబ్లిసిటీ నేర్చుకోవాలనంటే ఎవరైనా రాజమండ్రి వచ్చి ఇక్కడ నాయకుల దగ్గరే నేర్చుకోవాలనేది ఒక ఎంపీగా 10 సంవత్సరాలు చేసిన తర్వాత ఇక్కడ చెప్తున్నాను. మేము కూడా రాజకీయాల్లో 40 సంవత్సరాల నుంచి ఉన్నాం. మా తండ్రి గారు కేంద్ర మంత్రివర్యులుగా ఎర్రన్నాయుడు గారు పనిచేశారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగినటువంటి కష్టపడినటువంటి నాయకుడిగా పనిచేశారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ 10 సంవత్సరాలు శ్రీకాకుళం పార్లమెంటు నుంచి పార్లమెంటు సభ్యుడిగా పనిచేసే అవకాశం నాకు దక్కింది. ఇంత చరిత్ర ఉన్న, ఇంత గొప్ప గొప్ప స్థానాల్లో పనిచేసే అవకాశం మాకు దక్కినా ఎప్పుడు కూడా స్థాయికి మించి ప్రవర్తన ఎప్పుడు కూడా మేము చేయలేదు. ఎప్పుడు పని చేయడానికే ప్రాధాన్యత ఇచ్చాం కానీ పబ్లిసిటీకి మాత్రం ఎప్పుడు కూడా మేము ఎటువంటి పబ్లిసిటీకి కూడా ప్రాధాన్యత ఇవ్వలేదని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఇక్కడ చూస్తుంటే ఆ పబ్లిసిటీని కూడా చూస్తుంటే మహేష్ బాబు తాలూకు ఒక సినిమా ఉంది. మహేష్ బాబు సినిమాలో ఒక ఫైట్ సీన్లో ఆ మహేష్ బాబు అవతల విలన్లు ఎవరైతే ఉంటారో, రే ఎన్ని సుమోలు పెట్టావురా అని అంటే ఈ జంక్షన్లో 3 పెట్టాను, అక్కడ మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ జంక్షన్లో 5 పెట్టాను, అక్కడ కూడా మిస్ అయితే మళ్ళీ 10 పెట్టాను, ఎక్కడ మిస్ కాకుండా లేదని. అలా మన దేవీ చౌక్ కానీ, పుష్కర్ ఘాట్ కానీ, మోరంపూడి జంక్షన్ కానీ, తిలక్ రోడ్డు కానీ, ఎక్కడ మిస్ అయితే అక్కడ అన్నట్టు, అక్కడ మిస్ అయితే ఎక్కడ అన్నట్టు ఫ్లెక్సీలు వేసుకున్నారు తప్పితే పనులు మాత్రం ఈరోజు ఎక్కడా కూడా చూపించే పరిస్థితి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి రాజమండ్రిలో లేదన్నది కూడా తెలియజేస్తున్నాను. అందుకనే వాళ్ళందరికీ సోదరా ఒప్పుకున్నాం, మీదే అధికారం ఉంది, మీ దగ్గరే అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బు ఉంది. ఈరోజు కమిషన్ మన మున్సిపాలిటీ కార్పొరేషన్ అంతా కూడా మీ దగ్గరే ఉంది, అధికారులు కూడా మీ తోడుగానే ఉన్నారు. కాబట్టి వేసుకోండి ఫ్లెక్సీలు, బ్యానర్లు వేసుకోండి. రాజమండ్రిలో ఎక్కడ ఏ గోడ కనబడినా సరే మీరు ముద్రించుకోండి. రాజమండ్రి గోడలు మీకే వదిలేస్తున్నాం, రాజమండ్రి ప్రజల గుండెలు మాత్రం మా దగ్గరే ఉన్నాయన్నది కూడా తెలియజేస్తున్నాను. ప్రజల గుండెల్లో మేమున్నాం. కాబట్టి మీరు ఎన్ని రకాలుగా ఇక్కడ మీ తాలూకా ఫ్లెక్సీలు వేసుకొని ఏం చేయాలన్నా సరే ప్రజల గుండెల్లో మాత్రం తెలుగుదేశం జనసేన పార్టీ పటిష్టంగా ఉన్నాయన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజమండ్రి.